Welcome hit T V, మీ కుమార్. ప్రస్తుతం ఉన్న రాజకీయ వేడి ఆ వాడి వేడిగా జరుగుతున్న ఈ వైసీపీ ప్రభుత్వంలో గత కర్నూలు నుంచి పదహైదు రోజుల నుంచి చూసినా కూడా ఆఫీస్ ఖాన్ ఆఫీస్ ఖాన్ అని చెప్పి తెర మీదకి దాదాపుగా ఐదు ఆరు మంది తెర మీదకి వచ్చినా కానీ ప్రజెంట్గా ఇప్పుడు ఐఏఎస్ ఆఫీసరే ఇలియాస్ ఖాన్కి కర్నూలు టికెట్ డిక్లేర్ చేయడం అయింది. కానీ ఈ కర్నూలులో ముఠా వైసీపీ ఉండడం వల్ల వీళ్ళు అందరినీ కలుపుకొని పోయి ఓట్లలో పాల్గొంటామని చెప్పి చెప్తున్నారు. ఇది ఇట్లా కర్నూలే కాదు, కాటసాని ఘన విజయాలు సాధించుకుంటే వరుసగా నాలుగైదు సార్లు గెలిచినా కూడా కాటసానికి కూడా టికెట్ కేటాయించడంగా ఆలస్యంగా జరుగుతుంది. అలాగనే గుమ్మరం, జయరాం, ఆలూరు, ఎమ్మిగనూరు కూడా ఇలాంటి వైసీపీ ప్రభుత్వంలో ఇంతవరకు ఇంకా టికెట్లు కేటాయించడం జరుగుతుంది. అలాగనే కా ఈ వైసీపీ కాకుండా టీడీపీ కూడా ఇదే ఇదే పరిస్థితి ఉంది మనకి. కానీ ఇప్పుడు జరిగిన గూడూరు టికెట్ బొగ్గుల చంద్రకి టికెట్ డిక్లేర్ చేయడం వల్ల ఆకు ప్రభాకర్ వచ్చేసి సూసైడ్ చేసుకునే ప్రయత్నం చేశారు. ఆయన కూడా ఇంతవరకు ఏమీ ఘనంగా కాలేదు. ఆయనను ఏదో బుజ్జగించి ఏదో ఒక పదవి ఇస్తామని చెప్పడం వల్ల ఆయన కొంచెం ప్రస్తుతం సలహా ఇచ్చాడు. అలాగే మనం కర్నూలు జిల్లాలో చూసుకున్న నంద్యాల జిల్లా చూసుకుంటే కూడా నందికొట్కూరు ఎస్సీ అయినా కూడా ఇంతవరకు టీడీపీ కానీ ఇంతవరకు ప్రకటించలేదు. తర్వాత మహానంది, శ్రీశైలం కూడా ఇంతవరకు ఇంకా ఎలాంటి ప్రకటన రాలేదు. తర్వాత నందికొట్కూరు జిల్లా అయినా వైసీపీ ప్రభుత్వం కూడా ఇంకా ఇంతవరకు శ్రీశైలం ఇంకా ఇంతవరకు కేటాయించలేదు. అలాగనే ఆలూరు అది ఆళ్లగడ్డ కానీ ఇంతవరకు ఇంకా ఎలాంటి ప్రకటన రాలేదు. తర్వాత నందికొట్కూరు టీడీపీ నుంచి ఎలాంటి ప్రకటన రాలేదు. కానీ ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో ఇంత గందరగోళం ఎలక్షన్లు ఇదే ఫస్ట్ టైం అని జనాలు ఊహించలేని రీతిలో ఎలక్షన్ రేపు ఎలక్షన్లు ఎలా జరుగుతాయని చెప్పి జనాలు ఇప్పటికే ఆందోళన చెందుతున్నారు. మనం ఏమంటే ఈ ఈ ఇరవై నాలుగు ఎలక్షన్లకి బహుశా ప్రజెంట్ ఇంకా ఎప్పుడు రావేమో, తర్వాత భవిష్యత్తులో కూడా ఇంకా రాలేదని చెప్పి చాలామంది జనాలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కర్నూలు నుంచి కుమార్.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.